Laila అన్న. సో కంప్లీట్ గా వరస్ట్ ఉంది అసలు. అసలు ఏం బాగాలేదు, 1% కూడా బాగాలేదు అసలు. చెప్పుకోవడానికి పాజిటివ్ ఒక్క పాయింట్ కూడా లేదు, ఆ లెవెల్లో ఉంది అసలు. జనరల్ గా ఏంటంటే ఇప్పుడు ఏదో బాయ్కాట్ ట్రెండ్ నడుస్తుంది, దాని ఎఫెక్ట్ అనుకుంటాం, కానీ సినిమాలో 1% కంటెంట్ కూడా లేదు. Ultimate content is the king. So content బాగుంటే ఎంత మనం బాయ్కాట్ చేసినా సరే జనాలు ఏం పట్టించుకోరు, బాగుందని చెప్పి వెళ్తారు. ఈ సినిమా గురించి చెప్పుకోండి ఒక్క పాజిటివ్ కూడా లేదు. ఏదో తన యాక్టింగ్ వల్ల.
మీరు జగన్ ఫ్యాన్ కావాలని బాగాలని చెప్తున్నారు.
భయ్యా నేను జగన్ ఫ్యాన్ అయితే కాదు భయ్యా, ముందు చెప్తున్నా, జగన్ ఫ్యాన్ అయితే కాదు. కంటెంట్ బాగాలేదు. కంటెంట్ బాగాలేనప్పుడు నువ్వు ఎవరి ఫ్యాన్ అయినా ఏం చేయలేము.
అంటే దేని పరంగా నచ్చలేదు?
ఏది బాగాలేదు, కంప్లీట్ గా క్రింజ్ అనిపించింది, మొత్తం క్రింజ్ అనిపించింది. వాళ్ళు ఏంటంటే వరస్ట్ ఉంది, కంప్లీట్ గా వరస్ట్ ఉంది అసలు.
Laila గెటప్ నచ్చలేదా మీకు? Laila గెటప్ బాగాలేదా?
మనకి అస్సలు బాగాలేదు, తనకి అస్సలు సెట్ అవ్వలేదు.
లేడీ గెటప్ అస్సలు బాగాలేదు.
మరి అనకూడదు కానీ మరి తేడా ఉంది, తేడా వెళ్ళటం లేదు అని కనిపించింది. అసలు ఏం లేదన్న సినిమాలో, వరస్ట్ అసలు.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం ఓకే, అంత క్రింజ్ కాకపోయినా సరే నార్మల్ గా అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ కంప్లీట్ గా క్రింజ్ అసలు. ఫ్యామిలీతో చూడలేం, ఒక నార్మల్ పక్కన ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్ తో కూడా చూడలేకపోతున్నాం.
అంటే ఎట్లా కామెడీయా అంటే ఏ పరంగా బాగాలేదు?
వాళ్ళు ఏదో కామెడీ ట్రై చేస్తారు. ఇప్పుడు అడల్ట్ మూవీ తీసుకుని ఏదో యూత్ ని అట్రాక్ట్ చేద్దామన్న తీసుకున్నారు తప్ప అసలు యూత్ కాదు, ఇది బూత్ సినిమా, కంప్లీట్ గా బూత్ సినిమా. ఏదో ఒక భోజ్పూర్ సినిమా, ఒక బాలీవుడ్ సినిమా, ఒక బిగ్ సినిమా చూసినట్టు ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ ఒక తెలుగు సినిమాకి వచ్చామే అన్న ఫీల్ అయితే రాలేదు. మధ్యలో ఇంటర్వెల్ లో ఒక రిలీఫ్ ఏంటంటే ఇంటర్వెల్ పక్క స్క్రీన్ లో ఆరెంజ్ రిలీజ్ అవుతుంటే వెళ్ళాం, అది ఒక్క రిలీఫ్ తప్ప ఇంక ఏదీ లేదు సినిమాలో. కంప్లీట్ గా వరస్ట్ అసలు, వరస్ట్.
మరో గేమ్ చేంజరా?
ఏ టిఎఫ్ఐ లో ఇంత రీసెంట్ గా ఇంత వరస్ట్ మూవీ ఏది రాలేదన్న. గేమ్ చేంజర్ కంపేర్ చేయొద్దు, కంప్లీట్ గా వరస్ట్ మూవీ.
విశ్వక్సేన్ సినిమాలు మానేయచ్చా?
ఆయన ప్రతి సినిమాలో ఒక మంచి మంచి సీన్స్ ఉంటాయి, మంచి స్టోరీ ఉంటుంది. ఈ సినిమాలో అసలు ఏం లేదు. అసలు ఎందుకు ఆయన యాక్ట్ చేశాడో, ఎందుకు తీసుకున్నాడో కంప్లీట్ గా జీరో అసలు. మెంటల్ టార్చర్ పెట్టారు సినిమా అయితే, కంప్లీట్ గా టార్చర్. 0.5 ఇవ్వచ్చు సినిమా. లైట్ అన్న, లైట్. ఏదో
పృథ్వీ గురించి చూపించారు, దానివల్లే నెగిటివ్ అయింది కదండి.
జనరల్ గా ఏంటంటే పబ్లిక్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే పబ్లిసిటీ కావాలి. ఆ పబ్లిసిటీ కోసం వాళ్ళు ఏదో నెగిటివ్ ట్రెండ్ చేసుకున్నారు, కానీ అది ఏదో కావాలని చేసినట్టు అనిపించింది అన్న.
అంటే 11 మేకలు 150 మేకలు ఏదో చూపించారంట జగన్ గురించి.
ఆయన కొంచెం దూల ఎక్కువ, ఆయన దూలతో వాగాడు అంతే. అలాంటి వాళ్ళని బ్యాన్ చేయాలి ఇండస్ట్రీ నుంచి.
సినిమాలో ఏం లేదా అది? సినిమాలు ఏమైనా ఉన్నాయా? సీన్ జగన్ మాట్లాడట్టు అనిపిస్తుంది.
అన్న జగన్ ఫ్యాన్ ఏం కాదన్న, నేను నార్మల్ గా అందరి మూవీ చూస్తాను, అందరి చేస్తాను. సినిమా బాగుంటే మేమే ఎంకరేజ్ చేస్తాం. సినిమా బాగాలేనప్పుడు, కంటెంట్ లేనప్పుడు ఏం చేయలేం కదా, వరస్ట్ అసలు.
లేదు, జగన్ గారి గురించి ఏమైనా నెగిటివ్ గా చూపించారా సినిమాలో?
జగన్ గురించి ఏం నెగిటివ్ చేయలేదన్న. అండ్ ఇంకొకటి, జగన్ గారు అభిమానులు అయినా సరే లేదంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు అయినా సరే ఈ సినిమాని బాయ్కాట్ చేయొద్దు, మీరు బ్యాడ్ అవ్వద్దు. ఎందుకంటే సినిమాలో కంటెంట్ లేదు, ఆఫ్టర్నూన్ వరకు అదే ఆగిపోతుంది. మీరు దయచేసి బ్యాడ్ అవ్వద్దు సినిమా గురించి నెగిటివ్ చేసి.